అదేమో పిల్లర్లు వేసి పెట్టిండ్రు, అదేమో వేస్తున్నట్టున్నారు.
ఇక ఏమేమో కడుతుంటారు.
రుక్ జాయేగా.
చలా గాడి లగే.
చుక్కలు కానీ పడాలరో చుక్కలు. ఇంకో ట్రైన్ నడిపించేటాడు వీడు, వాడు మాట్లాడేటాడు. నేను మెల్లగా నడుస్తున్నా, నాకు దెబ్బలంటే మస్తు భయము. ఇంకో మా యూట్యూబ్ స్టార్ ఈడున్నది,
పా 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 పా.
YouTube star Sravanthi, Sravanthi YouTube star. పేరు ఏం పేరు పెట్టినో తెలియదు యూట్యూబ్లో, Sravanthi Mahendar అని పెట్టింది. ఇగో మా వాళ్ళు ఎందరు ఇక్కడ కూర్చున్నారు. మా తమ్ముడు ఒకడు ఈడ ఉన్నాడు. రావాలా? స్థలం ఉందా?
లేదా లేదు, ఫుల్ అయిపోయింది ఇద్దరు.
స్థలం ఉందా? మా భరత్ ఒకరు ఆడుంది. ఇంకో మా విజ్జిగాడు ఇక్కడ కూర్చున్నాడు. ఇట్లే ఇట్లే నన్ను లోపలికి తీసుకో. ఇగో నేను వచ్చిన ఇప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్, మా పా.
దా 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 విజిల్ వేసిండు ఆడ.
ఎక్కువ అట్లే మా వాళ్ళు ఇక యూట్యూబ్ స్టారు. ఈయన వాళ్ళ మొగుడు, ఈయన వాళ్ళ అక్క కొడుకు, కొడుకు ఇట్లా చూపెట్ట కొడుకు, చిన్న కొడుకు.
చిన్న కొడుకు.